హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైలు ప్రయాణికులకు అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చేసింది. ఎవరైతే రైల్లో ప్రయాణించాలనుకున్నారో ఇక్కడ నుంచి కొన్ని కొత్త రూల్స్తో పాటుగా వీరికి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించబోతున్నారు. కొంతమంది కొన్ని డౌట్స్ అయితే ఉండొచ్చు. రైలులో ఎలాంటి వస్తువులు మనకు తీసుకెళ్ళవచ్చు, వాటికి కొంత పరిమితి ఉంటుంది, వాటికి అనుమతి అయితే ఇచ్చే విధంగా రైలు ప్రయాణికులకు గుడ్ న్యూస్ చెప్పింది. అయితే దానికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి చూసేద్దాం. ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసి ఉంచుకోండి. రైలు భారతదేశంలో ప్రధాన మరియు ఇష్టపడే రవాణా విధానం. ప్రతిరోజు రైలులో లక్షలాది మంది ప్రయాణికులు ప్రయాణిస్తుంటారు ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి. ప్రతి ప్రయాణికుడు అనుసరించాల్సినటువంటి రైలు ప్రయాణానికి సంబంధించి కొన్ని నిబంధనలు రైల్వే రూపొందించింది. అయితే 2024లో కూడా రైల్వేలో సరుకు రవాణాకు స్పష్టమైన నిబంధనలు కూడా రూపొందించబడ్డాయి. ఈ నిబంధనలు కూడా రైల్లో తీసుకెళ్లడానికి నిషేధించబడిన పదార్థాలు కూడా పేర్కొనడం జరిగింది. రైల్లో తీసుకెళ్లడం నిషేధించబడిన వాటిలో మద్యం కూడా ఒకటి. అంతేకాకుండా మద్యం సేవించి లేదా మత్తులో ప్రయాణించడాన్ని ఈ రైల్వే అనుమతించదు. అంటే మద్యంతో రైలు ప్రయాణించడం మీరు ఇలా చేస్తున్నట్లయితే ఈ విధంగా చట్టం ప్రకారం చూస్తే 1989లోని సెక్షన్ 165 ప్రకారం చర్యలు తీసుకోబడతాయి. రైల్వే చట్టం ప్రకారం రైల్లో మాత్రమే కాకుండా ఏదైనా రైల్వే ఆస్తిలో లేదా రైల్వే అధికారుల యాజమాన్యంలో ఏదైనా ఆస్తిలో మద్యం లేదా మత్తు పదార్థాలు తీసుకెళ్లడం అనుమతించబడదు. అయితే ఈ విధంగా కొన్ని వస్తువులు నిషేధించబడ్డాయి. దానికి సంబంధించి వివరాలు చూసినట్లయితే రైలు ప్రయాణికులు భద్రతను దృష్టిలో ఉంచుకుని రైల్లో కొన్ని వస్తువులు తీసుకెళ్లడానికి నిషేధించింది. అయితే రైల్లో మంటలు చెలరేగడం, రైలు మురికిగా మారడం, ప్రయాణికులకు అసౌకర్యం కలిగించడం వంటివి రైలు ప్రమాదాలకు కారణమయ్యే అంశాలు అయితే ఒకటి. అయితే ప్యాసింజర్ కోచ్లో మీతో పాటుగా తీసుకెళ్ళలేరు కాబట్టి లగేజ్ వ్యాన్లో ఉంచలేరు. స్టవ్లు, గ్యాస్ సిలిండర్, ఎలాంటి మండే రసాయనాలు, బాణసంచ, యాసిడ్లు, దుర్వాసన వచ్చే వస్తువులు, తోలు లేదా తడి తొక్కలు, ప్యాకెట్లు తీసుకెళ్లే నూనె, గ్రీజు, రైలు ప్రయాణంలో వస్తువులు లేదా ప్రయాణికులకు విరిగిపోవడం లేదా చినుకులు పడడం వంటివి వస్తువులు ఉంటాయి. అవును, ఇది మీతో తీసుకెళ్ళడం నిషేధించబడుతుంది. రైలు నిబంధనల ప్రకారం రైలు ప్రయాణికులకు 20 కిలోమీటర్ల వరకు నెయ్యి తీసుకెళ్లవచ్చు. అయితే నెయ్యిని టిన్ బాక్సులు బాగా ప్యాక్ చేసి ఉంచాలి. అయితే ఉల్లంఘించిన వారు కూడా జైలుకు వెళ్ళవచ్చని చెప్తున్నారు. ఇకపోతే ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉంటారో వారికి గుడ్ న్యూస్ వచ్చే విధంగా తెలుస్తోంది. ఎవరైనా సరే సీనియర్ సిటిజన్స్తో పాటుగా ఈ విధంగా సంక్రాంతికి వెళ్ళాలనే వారికి మాత్రం అదనపు రైలు కేటాయించడం జరిగింది. ఎవరైనా సరే మీ బుకింగ్స్ అయిపోయినట్లయితే మళ్ళీ ఒకసారి బుకింగ్ ఓపెన్ చేసి మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే 20 నుంచి 30 వరకు అదనపు రైళ్లు కేటాయించబడుతున్నాయి సంక్రాంతి రైళ్లు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు గమనించండి. సో ఎవరైనా 6లో అధిగమించినట్లయితే 500 రూపాయలు జరిమానా విధించవచ్చు. సో మరిన్ని అప్డేట్స్ తెలిస్తే మాత్రం తెలియజేస్తుంటాం. కానీ ఛానల్ని ఫాలో అవుతుంటే. జై హింద్.